కట్టుకాలువ ఇది. మీరు మీరు
మేము కాలువ చేనులో ఎలకలు గట్రా పడతామండి.
ఎలకలు పడతారు. ఇక్కడ ఉన్నది ఎన్ని కుటుంబాలు ఉన్నారు?
అండి. ఉంటుందండి, ఒక ఇరవై కుటుంబాల దాకా ఉంటాయండి. అయితే.
ఫోన్ నెంబర్ అని తీసుకుందా? ఇప్పుడు మనం చూస్తుంది నక్కల కాలువ, దాని సంబంధిత పరివాహక ప్రాంతం. ఇది పాలకొల్లు నియోజకవర్గంలో ఉంది. అలా అయితే ఇది ఈ కాలువను ఆనుకుని చాలా గ్రామాలు ఉన్నాయి. ఇది చివరగా వెళ్ళి గోదావరిలో కలిసినప్పటికీ అనేక గ్రామాలను కలుపుకుంటూ ఈ కాలువ, దీని చుట్టుపక్కల కాలువలు కూడా ప్రవహిస్తూ ఉన్నాయి. ఇటీవల కురిసిన వర్షాల వల్ల ఇక్కడ వరద ఉధృతి పెరగడం వలన పూర్తిగా మునకకు గురైంది. అదేవిధంగా గతంలో కిక్కిస తూటు తొలగించకపోవటం వల్ల కాలువలో ప్రవాహం కూడా ఆగిపోవడం వల్ల వరదకు అదో కూడా ఒక కారణమైంది. ఇప్పుడు మనం చూస్తుంది ఇలపకుర్రు వంతెన ఇది. ఇక్కడ కాలువకి పొలానికి తేడా అన్నది ఎట్టి పరిస్థితుల్లో మనం కనిపెట్టలేం, ఎందుకంటే రెండింటి పరిస్థితి అదే విధంగా ఉంది. మనం చూసే కొలది ఎటు చూసినా అన్ని వైపులా కూడా పూర్తిగా ములకకు గురైంది. ఇక్కడ మనం చూస్తుంది ఇది కాలువ అనుకుంటాం అందరం చెరువు అని, కాకపోతే అది కాలేజు. ఈ పక్కది కాలువ ఇప్పుడు మన కంటి ఎదురుగా కనిపిస్తుంది. ఈ పక్కన కొబ్బరి చెట్లు, బట్ మూడు ఒకేలా కనిపిస్తున్నాయి. ఆల్మోస్ట్ చాలా ఇళ్ళకు కూడా ఈ ఏరియాలో నీళ్ళు వచ్చినాయి. ఇక్కడ కరెంట్ సబ్ స్టేషన్ కూడా పూర్తిగా నీళ్ళు ప్రవాహంతో నిండిపోయింది. ఆల్మోస్ట్ ఇప్పుడంటే కొంచెం తగ్గింది కానీ ప్రవాహం బ్రిడ్జిని తాకుతూ కొన్ని సందర్భాల్లో బ్రిడ్జ్ మించి కూడా నీరు ప్రవహించింది మొన్న ఇక్కడ. మరి ఇక్కడ పంట పొలాలు పూర్తిగా అంటే పూర్తిగా నాశనం అయిపోయినాయి. ఒకవేళ నీరు లాగినప్పటికీ కూడా అక్కడ ఈ చుట్టుపక్కల కొన్ని కొబ్బరి తోటలు ఉన్నా కానీ ఆకుపళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంకా పనికిరాని పరిస్థితికి వచ్చింది కుళ్ళిపోవటం వల్ల. కొబ్బరి తోటలు కొంచెం రికవరీ ఉంటుంది. కొబ్బరి తోటలు పెద్దగా జరిగే నష్టం లేకపోయినప్పటికీ పంట పొలాలు మాత్రం పూర్తి స్థాయిలో దెబ్బతిన్నాయి. అదేవిధంగా బురద ఆ రోడ్ల మీదకి ఇళ్లలోకి రావడం వల్ల చాలా ఇబ్బంది కలిగినాయి. తర్వాత మనం ఇప్పుడు ఆచంట, పాలకొల్లు రెండు నియోజకవర్గాల నుంచి గుండా ఇక్కడ గోదావరి ప్రవాహం ఉంది. మరి పెదమల్లం, కోడేరు, ఏటుకట్టు ప్రాంతాలతో పాటు లంక గ్రామాలైనటువంటి అయోధ్య లంక, ఇంకా చాలా ఇక్కడ లంక గ్రామాలు ఉన్నాయి, ఇంచుమించు ఏడెనిమిది దాకా. వీటిలన్నింటినీ పరిశీలించి పరిస్థితి ఎలా ఉందో తెలుసుకునే ఉద్దేశంతో ఇవాళ రావడం జరిగింది ఇక్కడికి. కాకపోతే మనం ముందు బయలుదేరేటప్పుడే కొంచెం డౌట్ పడ్డప్పటికీ ఇక్కడ నీటి ప్రవాహం చాలా తీవ్రంగా ఉండటం వల్ల పడవ అనుకున్న ప్లేస్కి వెళ్ళటం కొంచెం కష్టమే అన్న అతను ఆల్రెడీ నాలుగైదు సార్లు చెప్పాడు. కానీ అవకాశం ఉన్నంత వరకు ప్రయత్నిస్తాం.
మన పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం దొడ్డిపట్ల గ్రామంలో ఉన్నాం. ఇదంతా పూర్తిగా గోదావరి. ఇటీవల ఎగువన కురిసిన వర్షాల వల్ల అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో ఈరోజు గోదావరి ప్రవహిస్తుంది. మరి ఈ ప్రవాహం పెరగటం వల్ల ఇక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఉండేటటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవన వృత్తి దెబ్బతింటంతో పాటు వాళ్ళు నివసించే ఇళ్ళు కూడా పూర్తి స్థాయిలో దెబ్బతిన్నాయి.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇళ్ళన్నీ కూడా ఇవన్నీ దొడ్డిపట్ల ఏటుగట్టుగా అనుకున్నటువంటి ఇళ్ళు. మామూలుగా అయితే అసలు పడవలు ఎక్కడో వదిలేసి ఇక్కడ నడుచుకుంటూ వచ్చే పరిస్థితులు ఉంటాయి. కానీ డైరెక్ట్గా ఇది ఏటుగట్టు అనేది చాలా హైట్లో ఉంటుంది. అటువంటి ఏటుగట్టు మీద ఇళ్ళు ఉంటాయి. అలాంటిది ఏటుగట్టు మీద ఇళ్ళే మునిగిపోయే స్థాయిలో ఇక్కడ నీటి ప్రవాహం ఉంది. పడవలు నేరుగా వాళ్ళ ఇంటి ముందే పెట్టుకునే పరిస్థితులు ఇక్కడ. ప్రతి ఇంట్లోని ఇంచుమించు ఏటుగట్టు మీద ఉన్న ఇంటి ఇళ్ళ వరకు ఇంట్లోని నాలుగు అడుగుల దాకా నీళ్ళు వచ్చినాయి. బట్ ఈరోజు నాలుగు అడుగులు తగ్గినప్పటికీ ఇంకా ఇక్కడ మనకు రెండు మూడు అడుగులు నీళ్ళు కనిపిస్తున్నాయంటే మొన్న పరిస్థితి ఎలా ఉందన్నది మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఇక్కడ పడవలన్నీ కూడా గుమ్మాల్లో తలుపులను టచ్ అయ్యే విధంగా ఉన్నాయి. ఇక మరి ఈ లోపల వస్తువులు డ్యామేజ్ ఎంతవరకు అయినాయి, ఇదేంటన్నది మనకు తెలియాల్సింది. కానీ ప్రతిసారి ఇలా జరగటం కాకుండా దీనికి శాశ్వత ప్రణాళికలు తీసుకుని ఇటీవల కాలంలో కొంచెం ఏటుగట్టు మట్టి తోలకం జరగడం వల్ల కొంచెం ముప్పు గురయ్యే అవకాశాలు ఉన్నాయని గతంలో కొన్ని వార్తలు కూడా మనం విన్నాం. మరి ఈ వరద ఉధృతి తగ్గిన వెంటనే ఇక్కడ మనకు చాలా క్లియర్ కనిపిస్తుంది. ఇది మామూలు తాటాకిల్లు కూడా కాదు, జమ్మిల్లు లాంటిది. చూడండి, అక్కడ అతను ఆ మత్స్యకారుడు పాపం నీ అక్కడే తన పనులు తను చేసుకుంటున్నాడు. మరి
అదిగో అవన్నీ కూడా బోట్లే. అటు కూడా ఇళ్ళు ఉన్నాయా? అలా వారంట తీసుకు.
ఎంత చూసినా ఎన్ని ఏరియాలు చూసినా కానీ ఏటుగట్టు ప్రాంతం అంతా మెజారిటీ శాతం దెబ్బతింటే మనకు పూర్తిగా చాలా క్లియర్గా డ్రోన్ విజువల్స్లో కనిపిస్తుంది. ఎందుకంటే దీనికి అటు నుంచి వచ్చే దారి లేదు. మనం ఇప్పుడు వాళ్ళకైనా సహాయ కార్యక్రమం చేపట్టాలన్నా సరే ఇటు గోదావరిలోంచి ఇవ్వటమే ఈజీగా ఉంటుంది అటుకన్నా పడవలు, ఎందుకంటే డైరెక్ట్గా ఇంటికాడికి వెళ్ళే పరిస్థితి ఉన్నది. ఇక్కడ మనం డ్రోన్ విజువల్ మనం పైకి లేచి చూస్తున్నప్పటికీ ఆ లోపల కొన్ని ఇళ్ళు ఉన్నప్పటికీ ఆ వీటికి కూడా దారులన్నీ కూడా పూర్తిగా నీటితో మూసుకుపోయినాయి. అదేవిధంగా వేరే లంక ప్రాంతాలకి వెళ్ళాలా వద్దా అన్నది కూడా మేము చాలా డౌట్గా ఉన్నాం. ఎందుకంటే నీటి ప్రవాహానికి ఈ పడవ వెళ్ళేదానికి ఎట్టి పరిస్థితుల్లో పొంతన కుదరట్లేదు. ఎంత ప్రయత్నించినా అది ఏదో కొంచెం పక్కకు రావటం, మనం కావాలనుకున్న ప్లేస్ కానీ, ఎందుకంటే మనకి ఎదురుగా కనిపిస్తుంది అందరూ గట్టు అనుకుంటారు, అది గట్టు కాదు. గోదావరి మధ్యలో కొన్ని ప్రాంతాలు ఇవి, లంక గ్రామాలు ఇవన్నీ. లంక గ్రామాల్లో కొన్ని ఇళ్ళు అయితే సేఫ్గానే ఉన్నాయి, కానీ ఏవైతే ఏటు కట్టుకున్నాయో అవి అయితే మాత్రం ఈ వరద వల్ల దెబ్బతింటం జరిగింది.
ప్రవాహ తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల ప్రయత్నం మనం లంక గ్రామాల్లోకి వెళ్ళాలన్న ప్రయత్నాన్ని విరమించుకోవటం అయితే జరిగింది. ఎందుకంటే ఇంకా చాలా దూరం ప్రయాణించవలసి ఉంది లోనకి. కానీ గట్టు వారనే ఇంత తీవ్రతగా ఉంది నీటి ప్రవాహం. సో ఉన్నంతలోనే పర్యటన ముగించుకుని మాకు సేకరించిన విషయాలు మీ అందరికీ తెలియజేస్తున్నాం.
మనం వచ్చిన చోట ఇప్పుడు ఏదో కట్టినట్టున్నారు.